గుజరాత్ లో బ్యాన్ ఉంది హెరిటేజ్ అనేది. మరి అంత కల్తీ ప్రొడక్ట్స్ తీసుకొని వచ్చి చంద్రబాబుని కల్తీ అంటారు. చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి కల్తీ అంటున్నారు ఏంది?
మరి కల్తీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్ములు ఎందుకు ప్యాకించారు?
అతను ఓన్ బ్రాండే కల్తీగా ఉంది కదా, ఓన్ మీ ఓన్ బ్రాండే కల్తీగా ఉంది కదా, దాని గురించి మాట్లాడండి.
ఈ రోజు మీ జగన్మోహన్ రెడ్డి
ఏమన్నా అంటే ఇంకోటి అడుగుతారు. చెప్పండి చెప్పండి, దాని గురించి మాట్లాడండి, హెరిటేజ్ గురించి మాట్లాడండి.
గారు హెరిటేజ్ గురించి వాళ్ళ పర్సనల్, అది ప్రభుత్వది కాదు, ప్రభుత్వానికి కాదు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము, ప్రభుత్వానికి సంబంధించి ప్రశ్నిస్తున్నాము.
పర్సనల్ సరే, ప్రభుత్వ సరే సరే, దాన్ని కూడా ఇంతకుముందు ఎవడబ్బా సొమ్ము తీసి పెడుతున్నారా అన్నారు.
ఓకేనా?
ఇప్పుడు ఏమన్నా మీకు హెరిటేజ్ షేర్లు తీసి పెడుతున్నారా ప్రభుత్వ ప్రజలకి?
పెట్టట్లేదు, పెట్టట్లేదు.
మరి ఇప్పుడు మీరు అన్నారు కదా ఇంతకుముందు.
ఈ రోజు మీరు రియల్ గా జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఏ మినిస్టర్ అయినా సరే మీరు మీ శాయశక్తులు ప్రయత్నించి ఏదైనా కంపెనీని ఆంధ్రప్రదేశ్ కి తీసుకురమ్మని ఏ రోజైనా అన్నారా చెప్పు. ఈ రోజు నారా లోకేష్ గారు
అదా ఇప్పుడు
తెచ్చారు, తెచ్చాడు.
డైరెక్ట్ ప్రెస్ మీట్ లో చెప్పారు.
జన్కో పవన్ కళ్యాణ్ పోయి చూపించాడు. జన్కో ఏమంటారు, కంపెనీ పేరు గుర్తులేదు, రాయల్స్ అండ్ రాయల్స్ అనేది ఒకటి ఉంది.
జింజర్ గార్లిక్ papads
మళ్ళీ Panasonic, తిరుపతిలో పానాసోనిక్, కడలో ఒకసారి పోయి చూడు, కడలో.
ఇంటర్నేషనల్ Lulu mall ను ఎందుకు తరిమేశారు? ఇంటర్నేషనల్ లూలు మాల్ ఎందుకు తరిమేశారు?
ఇప్పుడు లూలు మాలు విజయవాడ బస్ స్టాండ్ పక్కన పెడుతున్నారు. 4 ఎకరాల స్థలం కేటాయించాడు. ఆ 4 ఎకరాల స్థలం యొక్క ఎస్టిమేషన్ ఎంత తెలుసా? 440 కోట్లు. లూలు మాల్ ఆఫ్టర్ అంటే దాని మంచి కంపెనీ పెట్టచ్చు. ఆడ ఎందుకు ఇచ్చారు, ఎంతకి ఇస్తున్నారు తెలుసా? 90 పైసలకి. లోకేష్ అంటాడు 90 పైసలకు కాదు, మొత్తం ల్యాండ్ 90 పైసలకి ఇస్తా అంటాడు. ఏం నీ జాగిరా, నీ అయ్య జాగిరా, లేకపోతే మీ తాత జాగిరా? నువ్వు 90 పైసలకి నాటికి మా స్థలం.
ఒక కంపెనీ వచ్చి అక్కడ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఆ కంపెనీలో జీవితాంతం జాబ్స్ ఉంటాయి కదా.
కంపెనీ అంటే నువ్వు సాఫ్ట్వేర్ పెట్టబ్బా, నువ్వు కంపెనీ అంటే సాఫ్ట్వేర్ పెట్టావు, 10,000 మంది జాబులు ఇయ్యి. వాళ్ళు 10,000 మంది జాబులు కాబడితే లూలు మాల్ వస్తుంది, లూలు మాల్ వస్తుంది.
లూలు
చెప్పు
10 మంది ఎమ్మెల్యే పేర్లు చెప్పండి.
మాల్ వల్ల 20,000 మంది జాబ్స్ చేస్తారు ప్రత్యేకంగా,
అది అంటే చించుకుంటున్నాడు కదా, 10 మంది
ఏంది
పరోక్షంగా అని వాళ్ళు కూడా చెప్తున్నారు కదా.
ఎమ్మెల్యేల పేర్లు చెప్పరా అబ్బాయి అని ఇక్కడ పేరు చెబుతాడు.
5,000? మీరు అన్నారు ఇంతకుముందే వాలంటీర్లు జాబులు ఇస్తే 5,000 వస్తున్నాయి. ఆ 5,000 ఎవడికి కావాలి? మీరే అన్నారు కదా ఇంతకుముందు 5,000 ఎవడికి, 10,000 ఇస్తా, నేను 10,000 ఇస్తా అని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు వాలంటీర్లు పూసే లేదు. మరి దాని గురించి మాట్లాడండి మీరు.
వాలంటీర్లు ఎవరు కూడా వాలంటీర్లు నిజంగా వాలంటీర్ అనే వాటికి సంబంధించిన వాళ్ళు కాదు. వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు మాత్రమే. ఆ కార్యకర్తలను ఎలాగ పెట్టుకొని జీతం ఇవ్వగలరు?
ఇప్పుడు సరే సరే, ఆ కార్యకర్తలనే మీరు 10,000 అట్టేస్తామన్నారు. మీరు ఆ కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్న మీరు ఒకటే మీరు అన్నారు కాబట్టి నేను ఒప్పుకున్నా.
మోసం చేయడానికి
పెంచి పోషించిన కార్యకర్తలకి మీరు 10,000 అట్టేస్తామన్నారు.
గతంలో ఈ నియోజకవర్గం తెలియక వాళ్ళ కార్యకర్తలను తెలియక ఇచ్చారు.
అబ్బా తెలియదంటే ఇది నమ్మాలి, ఇది నిజంగా నమ్మాలి నేను.
ఓట్ల కోసం అన్నారులే వదిలేసే, ఓట్ల కోసం అన్నారు వదిలేసారు, ఓట్ల కోసం అన్నారు.
ఇట్లా చంద్రబాబు నాయుడు ఓట్ల కోసం చేసే డ్రామాలు రాష్ట్రం కాదు, ఈ తెలంగాణ కూడా చూసింది.
ఏదో రాష్ట్రాన్ని కాపాడడం కోసము, రాష్ట్రం కాపాడడం కోసము ఎన్నో తపనల్లో ఇది ఒక తపన.
సరే ఏడదాకా అవునవును చాలా కాపాడాడు తెలంగాణ, చాలా కాపాడు. తెలంగాణ అసలు పోటీ చేయకుండా పోయిండు.
అందుకే ఈరోజు
తెలంగాణ అంత కాపాడాడు, ఆట డెవలప్ చేసి అన్నారు కదా, తెలంగాణ పోటీ చేయట్లేదు. మరి దాని గురించి మాట్లాడండి చంద్రబాబు నాయుడు.
ఈ రోజు ఒక సీటు గెలిచింది కదా అన్న, జనసేన.
ఏడా యాన్నో ఒక సీటు అంటే హైదరాబాద్ మొత్తం డెవలప్ చేసి సార్ గారు ఒక సీట్ అంట. ఇంక మరి
ఎక్కడ నిలబడలేదు వాళ్ళు, పరోక్షంగా వాళ్ళు వచ్చి ఇక్కడ ఎవరిని వాళ్ళ సభ్యత్వాన్ని వాళ్ళ యొక్క ఇక్కడ నమోదు చేసుకోమని ప్రజలకి వాళ్ళు వెళ్ళట్లేదు.
ఏంది బ్రో మరీ దారుణంగా?
గెలిచింది TDP కాదు బ్రో, జనసేన.
వాళ్ళ పార్టీని ఇక్కడ పెట్టి వెళ్ళట్లేదు కదా.
గెలిచింది జనసేన, TDP కూడా కాదు. అది అద్దా బ్రో చెప్పాడు కదా.
అది కూడా బీఆర్ఎస్ సపోర్ట్,
అది కూడా బీఆర్ఎస్ సపోర్టింగ్, అది కూడా మున్సిపాలిటీ ఎలక్షన్.
సరే ఏదో జనసేన కొంచెం వాళ్ళకి ప్రజల్లో మంచి హోప్ ఉంది, గెలిచారు.
TDP ఒకటి గెలిచింది, జనసేన ఒకటి గెలిచింది.
TDP ఇంత డెవలప్ చేసి ఆడ ఏమంటారు, సైబర్ టవర్స్ నేనే పెట్టా, మెట్రో రైలు నేనే
అర్థమైందా?
మాట్లాడతారు.
తెచ్చా, ఆ శంషాబాద్ నేనే తెచ్చా, బేగంపేట నేనే తెచ్చా, ఇన్ని తెచ్చా అంటాడు.
TDP ఒకటి గెలిచింది, జనసేన ఒకటి గెలిచింది. పేపర్ పబ్లిక్ వేసాడు.
మరి ఒక్క సీట్లో ఎందుకు పోటీ చేయలేకపోయాడు? ఒక్క సీట్లో ఎందుకు పోటీ చేయలేకపోయాడు? దాని గురించి చెప్పండి.
ఏంది బ్రో అంత మాట అంటావు?
బ్రో మైక్ ఇది కాదనుకుంటాను.